డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను విమర్శించిన వైసీపీ నాయకులు పసుపులేటి సురేష్ గతంలో చేసిన అక్రమాలపై శుక్రవారం ఎస్పీకి ఫిర్యాదు చేస్తామని జనసేన పార్టీ నాయకులు రాజేష్ ఆచార్య హెచ్చరించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో జన సైనికులతో కలిసి రాజేష్ మాట్లాడారు.
వైసీపీలో మళ్ళా తరిమేదానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఇట్లన్నా మా దేవుణ్ణి మళ్ళా తలుచుకుంటే మేము ఆయన ఏమన్నా మమ్మల్ని ఆస్వాదించి మళ్ళా మనల్ని పార్టీలో చేర్చుకుంటారేమో అని చెప్పి నిన్న ఒక వ్యక్తి వచ్చి మా అన్నాడు. సనాతన ధర్మం గురించి జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా తెలుసా? ఒకవేళ తెలిసే వ్యక్తి అయినంటే కొండపైన జరిగిన అక్రమాలు కానీ దౌర్జన్యాలు కానీ మరి ఎన్నో చేసిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. నిన్న ఇతను మాడిన మాటలకైతే మటుకు వీడి స్థాయి అది కాదనేది కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా చెప్తున్నాము పసుపులేటి సురేష్. గతంలో నువ్వు ఏ పార్టీలో ఉన్నావో, ఏ పార్టీ నుంచి నువ్వు ఏ పార్టీకి వెళ్ళావో అనేది మటుకు మర్చిపోవద్దు. ఆ పార్టీలో విలువలు, సిద్ధాంతాలు, ఆయన చేసిన మంచి పనులు అవన్నీ చేశారు కాబట్టి నువ్వు పార్టీలో నడిచావు. నువ్వు ఎప్పుడైతే వైసీపీ పార్టీలోకి ఎందుకు వెళ్ళావురా అంటే డబ్బు మోజులోకి వెళ్ళిపోయావు నువ్వు. డబ్బు అనేది నీకు చాలా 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 ఇంపార్టెంట్ విధంగా డబ్బు మోజులోకి వెళ్ళిపోయినావు. మా నాయకుడు మా దగ్గర జెండాలు మోపించినాడు. ప్రజల్ని మంచిదారుల్లో వెళ్ళల్లా, మన ప్రజలకి న్యాయం చేయాలా అని చెప్పి మా నాయకుడు చెప్పినాడు. మీ నాయకుల్లాగా మీరు జెండాలు మోయొద్దండి, ప్రజలు భూములు ఎక్కడుంటే అవి మీరు దోచేయండి అని చెప్పిన ఏకైక వ్యక్తి ఎవర్రా అంటే జగన్మోహన్ రెడ్డి, Tirupati కరుణాకర్ రెడ్డి గారు, అభినయ్ రెడ్డి గారు. రక్తము మాంసములో జనాల్ని పీల్చుకొని తిన్న వ్యక్తులు వైసీపీ నాయకులను కూడా ఈరోజు మీకు తెలియజేస్తున్నాను.